వాళ్ళు తాగొచ్చేవాళ్ళు.
జనాలందరినీ ఇక్కడే ఆపేయడం జరిగింది. మళ్ళీ వస్తా. జై జగన్, జై జగన్. పని.
కూటమి విషం చిమ్ముతుంది, జగనన్న అభిమానుల మీద లాఠీ చార్జ్ చేశారు అని చెప్పు, అది వైరల్ అయిపోయింది. ఇప్పుడే ఇప్పుడే నువ్వు వచ్చే వైరల్ చేసుకోవాలి సుబ్బారెడ్డి. వస్తుంది జనం ఇప్పుడిప్పుడే బయలుదేరలే ఇంకా జగను. ఎందుకు లేటుగా వస్తారు వాళ్ళు?
వస్తారు వస్తారు వస్తారు, ఇబ్బంది లేదు. హలో హలో, పొదిలి ఎడవా. గో. పని పొగాకు బోర్డు దగ్గర పని. మామూలుగా అంటే మామూలుగా లేదు, జగన్ రాకముందే సందడి మొదలైంది.
మనం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు హెలిప్యాడ్ ల్యాండ్ అయిన కానించి మనం పొగాకు యార్డ్ దగ్గర దాకా చూస్తున్నాము. భారీగా అంటే జనాలు ముందే భారీగా తరలి రావడం జరుగుతుంది. చూడండి, ఎక్కడ చూసినా కానీ జనమే.
జగన్ అంటే జనం, జనం అంటే జగన్.
చూడండి, ఎలా అభిమానం అంటే ఇలానే ఉంటుంది చూడండి. మరి
జనం అంటే జగన్, జగన్ అంటే జనం.
పూర్తి వీడియో చూడండి, మీకే అర్థమైద్ది. జనాలు మామూలుగా కాదు.
ఇక్కడ ఆపు, జనం లేరు కదా. పట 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 పట. ఇంత జనం డబ్బులు వేసి ఓట్లేసి యాడి పోయినాయి అబ్బా?
వీడియో
ఈవీఎంలో మాయాజాలం.
అయితే జనాలు అయితే మామూలుగా లేరు. జగన్ రాకముందే సందడి మొదలైంది. చూడు. జై జగన్! జనాలు జన
పాస్లో పెట్టా సారీ.
ఆ?
పాస్లో.